Devara ఫస్ట్ రివ్యూ వచ్చేసింది. ఎలా ఉందంటే? ఆర్.ఆర్.ఆర్ తర్వాత NTR నుండి వస్తున్న చిత్రం Devara. స్టార్ డైరెక్టర్ కొరటాల శివ ‘జనతా గ్యారేజ్’ వంటి సూపర్ హిట్ మూవీ తర్వాత NTR తో చేసిన మూవీ ఇది. అలాగే 6 ఏళ్ల తర్వాత NTR సోలో హీరోగా చేసిన మూవీ కూడా. ఇక ‘దేవర’ లో NTR సరసన శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ నటించింది. ఆమెకు టాలీవుడ్ డెబ్యూ మూవీ ఇది. ఇక NTR ను ఇవి కొట్టే విలంగా సైఫ్ అలీఖాన్ నటిస్తున్నాడు. గ్లింప్స్, ట్రైలర్, రిలీజ్ ట్రైలర్ వంటివి ప్రేక్షకుల్ని అమితంగా ఆకట్టుకున్నాయి. దీంతో NTR అభిమానులతో పాటు యావత్ సినీ ప్రేక్షకులు ఈ చిత్రాన్ని చూడాలనే ఆసక్తి కలిగి ఉన్నారు. సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది ‘దేవర’ చిత్రం. ఇదిలా ఉండగా ఆల్రెడీ ‘దేవర’ చిత్రాన్ని కొంతమంది ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్స్కి చూపించారు. సినిమా వీక్షించిన తర్వాత వారు తమ అభిప్రాయాన్ని షేర్ చేసుకోవడం జరిగింది. వారి టాక్ ప్రకారం ‘దేవర’ ఫస్ట్ హాఫ్ బాగానే ఉంటుందట. యాక్షన్ ఎపిసోడ్స్ ప్రేక్షకులకి కొత్త ఫీలింగ్ను కలిగిస్తాయి అని తెలుస్తుంది. ఇక సెకండ్ హాఫ్ బాగుంటుందట. రివర్స్ స్క్రీన్ ప్లే అనేది కొంచెం కన్ఫ్యూజ్ చేసే విధంగా ఉంటుందని అంటున్నారు. అయితే మళ్లీ క్లైమాక్స్ పుంజుకుంటుంది. క్లైమాక్స్లో వచ్చే యాక్షన్ సీక్వెన్స్ లు తెలుగు ప్రేక్షకులకి కొత్త ఫీలింగ్ను కలిగిస్తాయి అని అంటున్నారు. అనిరుధ్ బీజీఎం, NTR నటన, రత్నవేలు సినిమాటోగ్రఫీ సినిమాకి మేజర్ ప్లస్ పాయింట్స్ అంటున్నారు. మొత్తంగా ‘దేవర’ కంటెంట్ ప్రకారం చూసుకుంటే ఖచ్చితంగా దర్శకుడు కొరటాల శివ గత చిత్రం ఆచార్య కంటే బెటర్ గానే ఉంటుందట. ఫ్యాన్స్ని ఆకట్టుకునే అంశాలు ఉన్నాయని, కామన్ ఆడియన్స్ని కూడా అవి మెప్పిస్తాయని సినిమా చూసిన వాళ్లు చెబుతున్నారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.